Doctor కావాలనుకుంటున్నారా? శ్రీ కోస్లైట్స్ NEET 2025 short term course లో చేరండి. నాలుగేళ్లలో 4366 ఫ్రీ మెడికల్ సీట్లు సాధించిన గ్రేట్ రికార్డ్ శ్రీ కోస్లైట్స్ సొంతం. మార్చి 15 నుండి క్లాసులు ప్రారంభం. Sri Coslights Vijayawada. Phone 9858218888.
అంటూ మన మంగళగిరిని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడానికి అహర్నిశలు శ్రమిస్తున్నాడు ఒక వ్యక్తి. ఆయన మాటలోన మనమంతా కూడా నడుద్దామండి. ఉంచుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
మీరు రీడ్ చేస్తుందా? Right? Okay, good. Okay, thank you. Charging 10 rupees for the bag. బాగా చదువుతున్నానా? Very good morning.
Writing మన హై స్కూల్స్కి కాంపిటీషన్ కండక్ట్ చేస్తే 54 మెంబర్స్ మనకి స్టూడెంట్స్ అలానే యాజ్ వెల్ యాజ్ డ్రాయింగ్ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తాం.
వచ్చారా? నైస్. అమ్మా సార్, మీడియాలో అందరూ సైడ్
మీదేదమ్మా, నీదే?
పైందా? చెప్పమ్మా, ఎక్స్ప్లెయిన్ తీసుకురావాలి. మన ఇంట్లో తల్లిదండ్రులు చెప్పాల్సింది, మనం వాడేది ఏమున్నా కూడా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకొని పొద్దున పూట చెత్త ఎత్తడానికి వస్తే కార్మికులు వాళ్ళకి ఇద్దామని చైతన్యం తీసుకురావాలి. చెత్త మళ్ళీ రోడ్డు పైన పడదు కదా, మనం వేస్తే కదా రోడ్డు పైన పడదు. మనలో చైతన్యం తీసుకురావాలి. ఓకేనమ్మా, ఆల్ the best. మీరు రండి సార్, మీడియా మీరు నెక్స్ట్ ఇయర్ బోర్డ్ రెడీ. బాగా చదువుతున్నారు కదా, చాలా మార్పులు తీసుకొస్తారు. మున్సిపల్ స్కూల్ కదా, మున్సిపల్ స్కూల్ ఆల్ the best. చదవాలి. విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, పెద్దలందరికీ ఒక అవగాహన వచ్చే విధంగా మేడం గారు ఈరోజు సందేశం ఇచ్చడం జరిగింది. నేను మంగళగిరి శాసనసభ్యుడు అయిన తర్వాత స్వచ్ఛ మంగళగిరి పేరిట ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం వస్తేనే మంగళగిరి రూపురేఖలు మార్చాలన్న ఆలోచనతో నేను ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. నిజంగానే నాకు అదృష్టం ఉంది. కారణం ఏంటంటే నేను ఒక ఇద్దరు ఫోన్ చేసి సిఎస్ఆర్ కింద నిధులు ఇమ్మంటే నాకన్నా స్పీడ్గా వాళ్ళే స్పందించి మంగళగిరి నియోజకవర్గానికి నిధులు ఇస్తున్నారు. ఇక్కడ చూస్తే ఒక ఎస్ఐఎల్ సంస్థ దాదాపు కోటి రూపాయలు ఏదైతే మన కార్మికులకి ఎక్విప్మెంట్ అవసరం ఉందో, ఫాగింగ్ మెషిన్ కానివ్వండి, ఆ పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ అందిస్తాం జరిగింది. ఇంకో పక్కన దివ్య సంస్థ కూడా స్వచ్ఛ అంబాసిడర్స్కి జీతాలు కూడా వాళ్ళు ఈరోజు చెల్లించే పరిస్థితికి వచ్చారు. మనందరి లక్ష్యం ఒకటే పెట్టుకోవాలి, త్వరలోనే భారతదేశంలో మన ర్యాంకింగ్లు వస్తాయి. మన స్థాయి కార్పొరేషన్లు ఉన్నప్పుడు, అన్ని కార్పొరేషన్ మధ్యన పోటీ ఉన్నప్పుడు మనం మొదటి స్థానంలో స్వచ్ఛతలో ఉండాలి. దానికి మనందరిలో చైతన్యం రావాలి. అందుకే ఈరోజు పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు. స్వచ్ఛత అనేది చాలా అవసరం. ప్రశాంత వాతావరణం స్వచ్ఛంగా ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా స్వచ్ఛందంగా ఉంటాయి. అందుకే నేను శాసనసభ్యుడు అయిన తర్వాత చెరువులను అభివృద్ధి చేస్తున్నాం, పార్కులు కడుతున్నాం, భవన నిర్మాణ కార్మికులు కావాల్సిన వసతులు వాళ్ళు కూడా చూసుకుంటున్నాం, పారిశుద్ధ్య కార్మికులు కావాల్సిన సామాగ్రి అందజేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే స్వచ్ఛత అనేది మనందరం భాగస్వామ్యం అవుతేనే సాధించగలుగుతాం. ఈ రోజు నుంచి రాబోయే ఒక సంవత్సరం వరకు అంటే కరెక్ట్గా 365 రోజులు ఒక యుద్ధంగా మంగళగిరిని ఒక స్వచ్ఛ మంగళగిరిగా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలి. మంగళగిరి అంటే ఎన్టీఎంసీ కార్పొరేషన్ ఒక స్వచ్ఛ కార్పొరేషన్గా తీర్చిదిద్దాల లక్ష్యంతో మనందరం పనిచేయాలి. ఈరోజు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులు బాగా కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని ఏరియాల్లో ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా చెప్పారు, తప్పనిసరిగా చేస్తాం, వాళ్ళు ఎలాంటి సందేహం లేదు. రాబోయే 18 నెలల్లో భూగర్భ డ్రైనేజ్, భూగర్భ డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ లైన్ కూడా మన ప్రభుత్వం మంగళగిరి కార్పొరేషన్కి వేయబోతుంది. కానీ ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. స్వచ్ఛత అనేది కేవలం రాజకీయ నాయకులు, అధికారులు, పారిశుద్ధ కార్మికుల పని కాదు, మనందరి పని. చెత్త వెళ్ళి రోడ్డు పక్కన వెళ్ళం, మనం వేస్తే అక్కడ చెత్త ఉంటుంది. డ్రైన్లు ఈరోజు మూసుకుపోయినంటే దానికి కారణం మనం వేసిన చెత్త. సో ఇక్కడున్న పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రుల చైతన్యం తీసుకురావాలి. ఈరోజు మీరు అద్భుతంగా మేము వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పారు. ఈరోజు అద్భుతంగా ఆర్ట్ వర్క్ చేశారు. ఇది కేవలం అకాడమిక్ ఎక్సర్సైజ్ కాదు. మీరు ఇంటికి వెళ్ళినప్పుడు మీ తల్లిదండ్రులు చైతన్యం తీసుకురావాలి. తెలియకుండా ఎవరైనా రోడ్డు పైన వేస్తే ఆ చెత్త మనం ఎత్తుదాం, ఎత్తి తిరిగి చెత్త బుట్టలు వేద్దాం. కానీ ఆ వ్యక్తుల్లో కూడా చైతన్యం తీసుకురావాలని ఇక్కడున్న పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు తెలుపుకుంటూ ఈ రాబోయే సంవత్సరం పాటు ఒక యుద్ధంగా చేద్దాం ఈ కార్యక్రమం. మంగళగిరిని భారతదేశంలోనే నంబర్ 1 నిలిచే విధంగా మనందరం కృషి చేయాలి, కష్టపడాలి, మనలో చైతన్యం రావాలని మంగళగిరి ప్రజలందరినీ తెలుపుకుంటూ నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ముఖ్యమంత్రి వర్యులు తలిచి దీనికి గాను మనందరము ఒక స్వచ్ఛ ప్రతిజ్ఞ తీసుకోవటానికి సమయం. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తోందని నమ్ముతూ ఈ రోజు నుండి సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడకం నిషేధంపై నా తోటి వారికి కూడా అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇలా వచ్చాము, ఇలా రమ్మా, ఇలా అమ్మా అమ్మా అమ్మా,
దుర్గాభవాని, ఐశ్వర్య,
ఇలా రమ్మా, ఇలా రమ్మా,
పవిత్రమ్మ, హఫీజా, శ్రీశ్రావణి, ఏ లక్ష్మ,
ఇలా రండి అమ్మా, అమ్మా ఇలా.
యోగిత,
Thank you madam. రెండు వచ్చినాయండి. ఎవరిది? ఓహో, రెండు వచ్చినాయా? Thanks.
Vasudeva Ramanjaneyulu, G Jaswanth, K Kalyani ఉన్నారమ్మా? కె కళ్యాణి.